మన ప్రకృతిలో అనేకమైన దేవతా వృక్షాలు ఉన్నాయి. ఉదాహరణకి వేప, రావి, మర్రి చెట్టు, తెల్ల జిల్లేడు లాంటివి. తెల్ల జిల్లేడుతో మనం ఎలాంటి పరిహారాన్ని చేసినా నూటికి నూరు శాతం ఫలితాన్ని పొందవచ్చు. తెల్ల జిల్లేడు అద్భుతమైన దేవతా వృక్షమని చెప్పొచ్చు. తెల్ల జిల్లేడుని ఉపయోగించి కార్యసిద్ధిని ఎలా పొందాలో చూద్దాం. మనకు కొన్ని పనులు ఎంత ప్రయత్నించినా కలిసిరావు. ఉదాహరణకి ఉద్యోగం కావచ్చు, ఏదైనా ఒక మంచి అవకాశం అంటే రాజకీయాల్లో కానీ, సినిమా అవకాశాలు కానీ, మరేదైనా పోటీలో కానీ మనం నూటికి నూరు శాతం ప్రయత్నించినప్పటికీ కూడా మనకు అదృష్టం కలిసి రాకపోవడం, ఆటంకాలు రావడం లాంటివి చూస్తుంటాం. ఇలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉంటే గనుక ఈ అద్భుతమైన పరిహారాన్ని చేసుకోండి. న్యాయంగా మీకు దక్కాల్సిన ఫలితం ఏదైనా సరే మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రాగి పళ్ళెం లేదా ఇత్తడి, వెండి అయినా సరే, దీనికోసం స్టీలు, గాజు పాత్రలు లాంటివి ఉపయోగించకండి. రాగి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, వెండి పళ్ళెం కానీ ఈ మూడింటిలో ఏదో ఒకదాన్ని తీసుకొని దానిపైన ఒక పట్టు వస్త్రాన్ని, అంటే ఒక చేతి రుమాలు సైజులో ఉండే పట్టు వస్త్రం అన్నమాట, దానిని పళ్ళెంలో పెట్టి ప్రతిరోజు ఇరవై ఒకటి రోజుల పాటు శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఏకాగ్రతతో తెల్లని అక్షింతలు అంటే బియ్యంతో ఆ వస్త్రంలో ఒక్కొక్కటిగా వేస్తూ మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఈ విధంగా ఇరవై ఒకటి రోజులు పూర్తి అయిన తర్వాత ఐదు తెల్ల జిల్లేడు పువ్వులను తీసుకొని ఈ అక్షింతలు ఉన్న వస్త్రంలో పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకొని దీనిని ఒక మూటలా కట్టి మీ జేబులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీతో పాటే ఉంచుకోవాలి. మీరు ఏదైతే పనిని సాధించాలని బయలుదేరినప్పుడు ఆ పని కోసం మీరు వెళుతున్న సమయంలో ఈ మూటని మీతో పాటే తీసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా వందకి వంద శాతం ఫలితాన్ని మీరు పొందుతారు. మీ కార్యం సిద్ధించిన తర్వాత ఆ మూటని పారే నీళ్ళల్లో పారేయండి.